నవయుగ నిర్మాత పితాశ్రీ ప్రజాపిత బ్రహ్మ బాబా బ్రహ్మకుమారీస్ రామేశ్వరి. నేటి నవయుగ నిర్మాత ఆదిదేవ్ పితాశ్రీ ప్రజాపిత బ్రహ్మ బాబా అని బ్రహ్మకుమారీస్ రామేశ్వరి తెలిపారు. పితాశ్రీ బ్రహ్మ బాబా యాభై ఐదవ వర్ధంతి సందర్భంగా శుక్రవారం ఉదయం Daba Gardens Vizag journalist forum press క్లబ్లో బ్రహ్మకుమారీస్ అన్ని సేవా కేంద్రాలతో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజాపిత బ్రహ్మ బాబా జీవిత విశేషాలను, పుట్టు పూర్వోత్తరాలను, మానవ జాతికి అందించిన ఆధ్యాత్మిక జ్ఞాన విషయాలను వివరించారు. ప్రజాపిత బ్రహ్మకుమారీస్ అనుసరించే ఆధ్యాత్మిక జీవన విధానాన్ని సంస్థ స్థాపనలో బాబా ముఖ్య ఉద్దేశం ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. పంతొమ్మిది వందల ముప్పైలో వజ్రాల వ్యాపారం చేసిన తర్వాత ఆయన బ్రహ్మ బాబాగా అవతారమెత్తారని తెలిపారు. బ్రహ్మ రహస్యాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని విస్తృతంగా తెలుసుకోవాలని బాబా ఆకాంక్షించేవారన్నారు. ప్రజాపిత బ్రహ్మ గురించి పూర్తిగా తెలుసుకున్నప్పుడే మానవ జీవితం సార్థకమవుతుందని బాబా అభిప్రాయపడి బ్రహ్మకుమారి సంస్థను ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. కన్యలు, కుమారులు తమ జీవితాలను స్వచ్ఛందంగా ఈశ్వరునికి అంకితం చేసుకున్నారని తెలిపారు. బ్రహ్మదేవుడు అందరికీ తండ్రి అని ఆమె వివరించారు. ముఖ్య అతిథి ఆధ్యాత్మికవేత్త మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచానికి భారతదేశం శాంతిని అందించిందని, ఆ దిశగా బ్రహ్మకుమారీస్ కృషి చేస్తు ఆ దిశగా బ్రహ్మకుమారీస్ కృషి చేస్తున్నారని కొనియాడారు. బ్రహ్మకుమారి సంస్థలు ఎవరినీ బలవంతంగా చేర్చడం లేదని, స్వచ్ఛందంగా యువత జ్ఞానంతో చేరుతున్నారని తెలిపారు. మరింత మంది సంస్థలో చేరి ఈశ్వర జ్ఞానం పొందాలని ఆకాంక్షించారు. జనవరి పద్దెనిమిదిన బ్రహ్మకుమారీల రాజయోగ సేవా కేంద్రాలను ప్రతి ఒక్కరూ సందర్శించి జీవితంలో శాంతిని ఆస్వాదించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బ్రహ్మకుమారీస్ అన్ని సేవా కేంద్రాల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
అవి చాలా తర్ మనం డీటెయిల్గా తెలుసుకుంటాము. ప్రస్తుతం అయితే ఈరోజు జనవరి పద్దెనిమిదిని ఏకైక శక్తి శాంతి సాగరుని నా పరమాత్మనికి ఉంది. ఆ తర్వాత ఈ యొక్క అంశం.
కావాల్సి వచ్చింది. కోటిల్లో కొద్ది మంది కొద్ది మంది తెలియజేస్తూ ఈరోజు లక్షలాది మంది కోట్లాది మంది బ్రహ్మకుమారి కుమారులు ప్రజాపిత బ్రహ్మ గురించి పూర్తిగా తెలుసుకున్నప్పుడే మనం ఆయన జీవనంలో కనుక విలువ మనం అందరం కూడా ఈరోజు విస్తృతంగా ప్రచారం అయింది. లక్ష్మిగా నరుడు నారాయణుడిగా అయ్యేటువంటి ఆ యొక్క లక్ష్యాన్ని, ఈ యూనివర్సిటీ యొక్క ముఖ్య లక్ష్యాన్ని తెలియజేస్తూ కీర్తి పట్నాయక్ గారికి కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ముక్కోటి దేవీ దేవతల్ని కూడా వారిని విగ్రహాల రూపంలో చూస్తూ ఎంతో భావనతో పూజిస్తూ ఉన్నాం. అందులో చైతన్యం లేకపోయినప్పటికీ కూడా. అంటే మన పౌరాణిక చరిత్రలో ఉన్నటువంటి రహస్యాలను ఈరోజు మనం చలనచిత్రాల రూపంలో, కథల రూపంలో చెప్పుకుంటూ వచ్చాము.
మానవులే దేవతలు అనేటువంటిది సాక్షాత్తు నిరూపించాడు ప్రజాపిత బ్రహ్మ. బ్రహ్మ బాబా అతను పంతొమ్మిది వందల ముప్పై ఆ సంవత్సరంలో భారతదేశంలో పేరెన్నికగన్న సుప్రసిద్ధ వజ్రాల వ్యాపారి అయిన ఆయన దగ్గర నేపాల్ భోపాల్ మహారాజులు, విక్టోరియా మహారాణి కూడా వారి దుకాణం దగ్గరకు వచ్చి నగలు కొనుగోలు చేస్తూ ఉండేవారు. దాదా లేఖరాజు గారు తమ నిశిత బుద్ధితోటి వజ్రాల పరిశీలన బాగా చేసే విధంగానే అతడు పన్నెండు మంది గురువులతోటి కూడా సత్సంగా నడుపుతూ ఉండేవారు. గురువులంటే ఎనలేనటువంటి భక్తి పరాయణత ఉండేది. పరమ నిష్ఠాగరిష్ఠుడైనటువంటి ఈ దాదా లేఖరాజు గారు అనేటువంటి మహావిష్ణు భక్తుడు అనునిత్యం కూడా భగవద్గీత పారాయణం చేయకుండా పచ్చి మంచినీళ్ళు కూడా తాగేటువంటి తాగే తాగేటటువంటి వాడు కాదు. అటువంటి దాదా లేఖరాజు గారికి విస్తృతమైనటువంటి వ్యాపార రంగంలో ఎంతో పేరు ప్రసిద్ధులు గడించారు, ఎంతో ధనార్జన కూడా చేశారు. ఆ సందర్భంలో ఆయనకి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఆయనలో అనేక రకాల సాక్షాత్కారాలకి వారణాసి బబుల్నాథ్ ఆలయం అనేటువంటి ముంబైలో ఉన్నటువంటి ఆలయాలు అవి నిలయాలుగా అయ్యాయి. ఆయనకి సాక్షాత్కారాలు, ఒక దివ్య సాక్షాత్కారం అనంతరం వారిలో మానసిక పరివర్తన అనేక రకాలుగా వచ్చి ఒక జ్ఞాన వైరాగ్యాలతో కూడినటువంటి ఒక మనస్ మానసిక స్థితి తయారైంది. అయితే ఈ బ్రహ్మను మేము ఈయన్ని దాదా లేఖరాజు గారిని త్రిమూర్తులలో బ్రహ్మస్థానంలో ఎందుకు పెట్టారంటే, బ్రహ్మ కలియుగ పతిత మానవుడు, ఆయనకి ఎక్కడా కూడా గుడి లేదు, పూజ లేదు, వ్రతం లేదు. బ్రహ్మ బ్రహ్మదేవునికి గడ్డాలు మీసాలు చూపించారు. మన ప్రపంచ చరిత్రలో అజ్మీర్లో మాత్రమే మనం బ్రహ్మదేవునికి గుడి చూస్తాం. అయితే బ్రహ్మ అనంతమైన వైరాగ్యం కలిగినటువంటి వాడు కాబట్టి ఆయనకి వైభవాలు చూపించారు. ఆ ప్రజాపిత బ్రహ్మ అని ఎందుకన్నారంటే శాస్త్రాల్లో కూడా దక్ష ప్రజాపతి, దక్ష దక్షుడు దక్షుడు యజ్ఞం రచించాడు, ఇలా ఇలా ఎన్నో రకాలుగా చెప్పారు. ప్రజాపతి ప్రజాపిత అన్నా కూడా బ్రహ్మకే వర్తిస్తుంది. బ్రహ్మ రథం అన్నారు. అయితే ఈ బ్రహ్మని మేము విశ్వ రచయితగా, నవయుగ రచయితగా దీన్ని మనము ఆయన్ని ఎన్నుకున్న ఎన్నుకున్నటువంటి భగవంతుడికి అతని గురించినటువంటి స్వరూపం గురించి అక్కయ్య గారు ఇందాక తెలియజేశారు.